Hi friends, welcome to my channel Blissfullblends vlogs. Hi friends, welcome back to my channel. ఈరోజు నేను raagi sangati ఎలా చేయాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందనమాట. మటన్ కర్రీ విత్ raagi sangati combination చాలా బాగుంటుంది. అందరూ ఉన్నప్పుడు అకేషనల్గా మటన్ కర్రీ అండ్ ఇలా raagi sangati చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సౌత్ ఇండియన్స్ అందరికీ నచ్చే రెసిపీ అండి ఇది. పాతకాలం వాళ్ళు ఇలా raagi sangati లాంటివి తిన్నారు కాబట్టి అంత బలంగా ఉన్నారు. మనం అప్పుడప్పుడు అకేషనల్గా అయినా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. సో మనం ఇప్పుడు ఫస్ట్ మటన్ కర్రీ వండుకుందామండి. ఎందుకంటే ఇది మటన్ కర్రీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఫస్ట్ మటన్ కర్రీ వండుకొని సైమల్టేనియస్గా రాగి ముద్ద కూడా చేసుకుందాము. ఫస్ట్ మటన్ని ఇలా నీట్గా ఒక 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టేసుకుందాము. 2 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్ కాస్త పింక్ కలర్ వచ్చిన తర్వాత, లైట్ పింకిష్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి పచ్చి వాసన పోయిన తర్వాత ఇందాక మనం నీట్గా కడుక్కున్న మటన్ వేసి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes నార్మల్గా ఫ్రై చేసుకుందామండి. నాలా ఎవరైనా సింక్ అవుతారా అండి, ముట్టుకున్న ప్రతిసారి ఇలా హ్యాండ్స్ వాష్ చేసుకునే వాళ్ళు? మటన్ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి 5 to 10 minutes వదిలేయాలండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సాజీరా, ఇలాచి, లవంగాలు, మిరియాలు కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇప్పుడు మనం మటన్లో కావాల్సినంత గ్రేవీ కోసం వాటర్ పోసేసుకొని కొబ్బరి, ధనియాల పొడి వేసుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలు కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాము. 15 మినిట్స్ పాటు సిమ్లో మంచిగా 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడికే టైంలోనే raagi sangati చేసుకుందాం మనము. మీకు మధ్యలో డిస్టర్బెన్స్ వద్దని నేను ఫస్ట్ మటన్ కర్రీ చూపిస్తున్నానండి. అలా 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత 2 పచ్చిమిర్చి అలా చీలికల్లాగా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకొని నార్మల్గా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలండి సిమ్లో. మన గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం raagi sangati ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ ఆఫ్ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. అదే కంట్రోల్ బియ్యం అంటారు కదా, అదైతే కొంచెం జిగువ ఉండి బాగుస్తుంది అనమాట సంగటికి. సోనా మసూరి అలా మీరు ఇంట్లో ఏది వాడుకుంటే అది వాడుకోవచ్చు. కాకపోతే కంట్రోల్ బియ్యం అయితే కొంచెం బాగా వస్తుంది అనమాట. దాన్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి, నేను కొలత ఏంటంటే ఒక గ్లాస్ ఆఫ్ బియ్యానికి 6 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పట్టే క్వాంటిటీకి నేను 6 గ్లాసుల బియ్యం పోసుకున్నానండి. మీరు వాడే బియ్యాన్ని బట్టి వాటర్ కొంచెం ఎక్కువ తక్కువ చూసి పోసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు చాలా మెత్తగా ఉడికించుకోవాలి అన్నం. ఎలా అంటే ఇట్లా మనం పట్టుకొని మెదిపితే మొత్తం స్మాష్ అయిపోవాలి. అట్లా మెత్తగా వండుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రాగి పిండి తీసుకొని దీనిపైన పోసేసుకోవాలి. అండ్ మూత ఉల్టా పెట్టేసి మినిమం 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అలా చేస్తే ఏమవుతుందంటే పచ్చివాసన లేకుండా అన్నంతో పాటు రాగి పిండి కూడా ఉడికి పచ్చివాసన లేకుండా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఆలు మ్యాషర్తో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ లేకపోతే ఏదైనా మంచి స్పూన్ తీసుకొని మొత్తం స్మాష్ చేయాలి. కింద నుంచి పై వరకు కలుపుతూ మెత్తగా చేసుకోవాలి. అలా మెత్తగా మ్యాష్ చేసుకుంటేనే ముద్ద కట్టేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా రాగి ముద్ద చేసుకుంటే కాల్షియం లేడీస్కి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. సో పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే కాల్షియం రిచ్ food కాబట్టి చాలా healthy గా ఉంటాం మనము. సో తప్పకుండా అప్పుడప్పుడు అట్లీస్ట్ వీకెండ్స్లో అయినా లేకపోతే అకేషనల్గా అయినా చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే దాన్ని ముద్దలుగా చేసుకుందామండి. నార్మల్గా చేత్తో చేసుకోవడానికి కాలుతుంది కాబట్టి ఆ గిన్నెకి కొంచెం వాటర్ రాసేసి ముద్ద పెట్టేసి దాన్ని తీసేసిన తర్వాత మనం చేతులకు కూడా వాటర్ పూసేసుకొని మనం ముద్దల్లాగా తయారు చేసుకోవాలన్నమాట. చేతులకు వాటర్ పోసుకుంటే ఏంటంటే కొంచెం కాలకుండా ఉంటుంది కాబట్టి. మిగిలినవన్నీ కూడా అలాగే ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని చిన్న హోల్ చేసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. వేడి వేడి నెయ్యి వేసేసుకొని దాంట్లో మనం మటన్ కర్రీ పెట్టేసుకొని తింటే ఉంటుంది అద్భుతం అన్నమాట. నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే ఇంకా సెట్ అన్నమాట. నేను చెప్పే ఈ కొలతలతో కనుక ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా టేస్టీగా ట్రై చేయండి. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe.